ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువుగారు అంజనం వేసి మీ సమస్యలకి పరిష్కారాన్ని 24 గంటల్లో చూపిస్తారండి. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా చాలా మంచి జరిగింది ఫ్రెండ్స్. వారి సమస్యలు తీరి సంతోషంగా ఉంటున్నారు. మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. థంబ్నైల్ చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. అలాగే మీకు ఇష్టమైన వారిని కూడా మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ సందేశం అనేది భార్యాభర్తల గురించి కావచ్చండి, ఇష్టపడిన వాళ్ళ గురించి కావచ్చు. మన బాబా గారు ఏమంటున్నారంటే, మీ ఇద్దరి మధ్య లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చిందమ్మా, మీకు మనస్పర్ధలు అయితే వచ్చాయి. ఆ వ్యక్తి తప్పుడు నిర్ణయం అయితే తీసుకున్నారు. జరిగినవన్నీ కూడా ఆ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ మీ ఇద్దరి మధ్య ఒకరికి ఒకరికి మాటలు అనేవి లేవు. తొందరలోనే ఆ వ్యక్తి నీ వద్దకు రావాలి అని అనుకుంటున్నారమ్మా. కానీ ఆ వ్యక్తికి భయమేస్తుంది, ఇదేదో రిస్క్లా ఉంది అని. అది ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండటం వల్ల కావచ్చు. అందువల్ల ఆ వ్యక్తికి భయమేస్తుంది. ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి అని బలంగా కోరుకుంటున్నారు. నీ వద్దకు చాలా తొందరలో రావాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారమ్మా. ఇద్దరి మధ్య ఎంత దూరం వచ్చినా సరే ఆ వ్యక్తి నిన్ను కలవాలి అని కోరుకుంటున్నారు. నీ కోపానికి వారు భయపడుతున్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ వ్యక్తి మనసులో ఉన్న మాటలు చెప్పడానికి నీ దగ్గరకు వస్తారు తల్లి. ఆ వ్యక్తి నీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ వారైతే నిన్ను ఒక స్పెషల్గా భావిస్తున్నారు. వారికి మీరు ఇచ్చిన ప్రేమనైతే వచ్చే జన్మలో కూడా వారు మీకు తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే ఇచ్చారు. వారికైతే నువ్వు చాలా ప్రేమను ఇచ్చావు తల్లి. కానీ వారి నుండి తిరిగి ఎటువంటి ప్రేమని పొందలేదు. ఇప్పుడైతే ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. వారి మనసులో ఇదే కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడదామా, ఎప్పుడు మీ దగ్గరికి వద్దామా అని కోరుకుంటున్నారు. కానీ నీకు కోపం ఎక్కువగా ఉండటం వలన ఆ వ్యక్తి భయపడుతున్నారు. చూడమ్మా, నువ్వు కొంచెం కోపం తగ్గించుకుంటే మీ ఇద్దరి బంధం అనేది బలపడుతుంది అని నేను చెబుతున్నాను. మీ ఇద్దరికి మంచి టైం అనేది అతి కొద్ది రోజుల్లోనే వస్తుందమ్మా. మీ ఇద్దరూ కలవటానికి చాలా పాసిబిలిటీ ఉంది తల్లి. మీ రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది. ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండండి. కోపాన్ని తగ్గించుకోండి. అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది తల్లి. ఎటువంటి భయమో ఆందోళన లేకుండా ఆనందంగా సంతోషంగా ఉండండి అని ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీ సమస్యలన్నీ నెత్తి మీద పెట్టుకుని చాలా ఒత్తిడికి గురవుతున్నావు. నీకు ప్రతి చోట వర్క్ పరంగా కానీ, మనసుకు సంబంధించిన విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ అన్నిటినీ మనసులో పెట్టుకుని ఒత్తిడికి గురవుతున్నావు తల్లి. బాబా, నేను ఏ పని చేసినా సరే నాకు కలిసి రావటం లేదు. నా మనసు విరిగిపోయింది. ప్రతి క్షణము కూడా దాని గురించే ఆలోచిస్తూ బ్రతుకుతున్నాను. ఏ పని చేసినా అదే గుర్తొస్తుంది అని చాలా విచారంగా ఉన్నావు కదా తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగటం లేదు అని ఎంతో బాధపడుతున్నావమ్మా. నువ్వు అస్సలు బాధపడవద్దు తల్లి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక మీదట నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు విజయం కలగబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన ఒత్తిడి ఏదైతే ఉందో అది నీకు దూరం కాబోతుంది. అలాగే నువ్వు ఏదైతే వెనకడుగు వేస్తున్నావో ఇక మీదట నేను నీ దగ్గరే ఉండి ముందడుగు వేయిస్తాను తల్లి. నేను చెప్పే ఈ పద్ధతిని అనుసరించు తల్లి. నీ జీవితంలో ఏదైతే ఒత్తిడికి గురవుతున్నావో అవన్నీ కూడా నీకు దూరమైపోతాయి. నువ్వు మంచి ఉన్నత స్థాయిలో ఉంటావు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. నీ బాబా వాక్కు సత్యవాక్కు. చూడు తల్లి, నువ్వు అనుకున్నవన్నీ జరిగి నువ్వు సంతోషంగా ఉండటానికి ఒక చిన్న మార్గం చెబుతాను తల్లి.
నువ్వు నా జీవిత చరిత్ర పారాయణం చెయ్యి. ఎంతో భక్తి శ్రద్ధలతోటి నా జీవిత చరిత్ర పారాయణం చేశావు అంటే నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నువ్వు అనుకున్న దానిలో సక్సెస్ అవుతావమ్మా. నువ్వు కోరింది నీ కాళ్ళ దగ్గరికి వస్తుందమ్మా. నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి, నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారని. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఆనందకాలం ఆరంభమైందమ్మా. నీ కష్టాలకు ఇవే చివరి రోజులు తల్లి. నువ్వు చాలాసార్లు అడిగావు కదమ్మా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని, నా జీవితం ఎందుకు ఇంత విరకాటంలో ఉంది, ప్రశాంతమైన జీవితం నేను జీవించలేనా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నీ అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం చెబుతాను, ఓపికగా వినమ్మా. ఎందుకు నీ జీవితంలో ఇన్ని సమస్యలు వచ్చినాయి అని. ప్రారంభ కాలంలో నీకైనా వచ్చిన ఈ చిక్కులు కొన్ని చిన్నవిగానే ఉన్నాయి. నువ్వు కూడా వాటిని దాటేశావమ్మా. కానీ కాలం జరిగే కొద్దీ నీకున్న కష్టాలు పెద్దవి అయ్యాయి. ప్రారంభంలో లాగా నీ కష్టాలని దాటలేకపోతున్నావు కదమ్మా. అప్పుడు నీకు ఉన్న ధైర్యం, పోరాడే ఓపిక ఇప్పుడు నీకు లేవు తల్లి. ఇప్పుడు నీకు అర్థమైంది, ఇది చిన్న పోరాటం కాదు అని, ఇది దాటేందుకు నా శక్తి సరిపోదు అని, ఏదో ఒక దారి కావాలి అని ఆఖరికి ఈ సాయి తండ్రి పాదాల వద్దకు చేరావు కదా తల్లి. ఒక్కసారి నీ జీవితాన్ని తిరిగి చూడు తల్లి. నువ్వు చదువుకునేటప్పుడైనా ఉద్యోగానికి వెళ్ళటానికైనా వాటి కోసం పరీక్షలు జరుగుతూ ఉంటాయి కదమ్మా. ఒక్కొక్క సంవత్సరం జరిగే పరీక్షలు అన్నిటినీ కూడా రాసి ఆఖరిగా ఫైనల్ ఎగ్జామ్స్ రాసిన తర్వాతే కదమ్మా తర్వాత తరగతులకి వెళ్ళగలుగుతావు. కష్టమైనా సరే, పరీక్షలు సులువైనా సరే అవి రాసిన తర్వాతే కదమ్మా తర్వాత తరగతులకి వెళ్ళేది. ఎంతో కష్టపడి చదివి పరీక్షలు రాసి తర్వాత తరగతులకి వెళుతున్నావు. ప్రతి విద్యార్థి కూడా చదివి పరీక్షలు రాయవలసిందేనమ్మా. అలాగే ఉద్యోగ సమయంలో పరీక్ష రాసి అందులో పాస్ అయితేనే కదమ్మా ఉద్యోగం ఇస్తారు. అలాగే నీ జీవితంలో జరుగుతుంది ఇదేనమ్మా. ఆరంభ సమయంలో ప్రతి ఒక్కరికి కూడా పరీక్షలు ఉంటాయి తల్లి. ఈ పరీక్షలను కష్టాలను దాటితేనే తల్లి మంచి జీవితం అనేది లభిస్తుందమ్మా. ఈ పరీక్ష అనే కష్టాన్ని దాటావు అంటే తప్పకుండా మంచి స్థాయికి చేరుకుంటావు తల్లి. నువ్వు భయపడవద్దమ్మా, ఆందోళన పడవద్దు. సమస్య లేని జీవితం ఎవరికీ ఉండదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. అందరూ కూడా ఆ సమస్యలను నెట్టుకుంటూ వస్తున్నవారే తల్లి.
వారు ఎంతో ధైర్యంగా ఆలోచనలతోటి ముందడుగు వేస్తున్నారు. అలాగే నువ్వు కూడా నా మీద నమ్మకంతో ఆలోచనలతోటి ధైర్యంగా ముందడుగు వెయ్యమ్మా. అంతా మంచే జరుగుతుంది. ప్రతి క్షణము కూడా నా నామజపం చేస్తూనే ఉంటావు, నాతో మాట్లాడుతూనే ఉంటావు. అటువంటి నీకు ఎటువంటి కష్టం రానివ్వను తల్లి. నీ జీవితం అంతా కూడా చాలా ఆనందకరంగా ఉంటుందమ్మా. ఇకపై అన్ని శుభవార్తలే వింటావు తల్లి. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.